वन्दे मातरम्, वन्दे मातरम्। सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां मातरम्, वन्दे मातरम्।
మహానటి సావిత్రి కళాపీఠం ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఈ కా- ఆఫీస్ ముందు ఏర్పాటు చేయడం జరిగింది. జెండావిష్కరణ జరిగింది. ఎంతోమంది త్యాగ బలమే ఈ స్వాతంత్రం. బ్రిటిష్ సామ్రాజ్యం తల్లకొట్టినటువంటి రోజు ఈ కళ నేడు ఇవాళే పంతొమ్మిది నలభై ఏడు రాత్రి అర్ధరాత్రి మనకి స్వాతంత్రం వచ్చింది. కానీ స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఎనిమిదేళ్ళు గడుస్తున్నా కూడా పే- మన ఇండియాలో పేదరికం నిర్మూలన పూర్తి జరగల. కాబట్టి పేదరిక నిర్మూలన జరగాలి. మహిళలు స్వేచ్ఛగా రాత్రిపూట నడిస్తేనే వాళ్ళకి నిజమైనటువంటి స్వాతంత్ర్యం మనకు వచ్చిందని నేను భావిస్తున్నా. కాబట్టి అందరూ కూడా ప్రభుత్వ ఫలాలు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పథకాలన్నీ కూడా పేద ప్రజలకు అందేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఆ, ఇవాళ ఇక్కడ విచ్చేసినటువంటి కమిటీ సభ్యులకు, ముఖ్య అతిథులు డేవిడ్ రాజు గారికి, జయప్రభు గారికి, బిఎస్ఎన్ శ్రీనివాస్ గారికి, కొత్త జ్యోతి గారికి, ఎంఎస్ నారాయణ గారికి, పైడిపాటి వెంకన్న గారికి, ఆ కొప్పరు మన మహేశ్వరి మహేశ్వరి గారికి, వీళ్ళందరికీ కూడా కళాపీఠం తరపున నేను గౌరవ అధ్యక్షుడిగా అందరికీ స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తె- తెలియజేసుకున్నాం. నెక్స్ట్ డేవిడ్ రాజు గారు మాకు అత్యంత ఆప్తులు. ఇవాళ ఈ స్వాతంత్రోత్సవం గురించి రెండు ముక్కలు మాట్లాడవలసిన కోరుతున్నాం.